హాయ్ అండి. తినే పళ్ళతో ఇలా పికిల్ చేయొచ్చా? నేను అదే అనుకున్నానండి ఫస్ట్ టైం ఇది విన్నప్పుడు. బట్ ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చూసిన తర్వాత ఎంత బాగుందేంటి అనిపించింది. ఇది ఖచ్చితంగా అందరూ ట్రై చేయాల్సిందే. ఈ పచ్చడి పెట్టిన తర్వాత మా పాప చూసారా, ఫస్ట్ కలపంగానే అమ్మ నేను టేస్ట్ చూస్తా అంది. సో టేస్ట్ చూసిన తర్వాత తన ఫీలింగ్ చూడండి, తన ఫేస్ ఫీలింగ్స్ ఎలా పెట్టిందో. ఎక్కువ స్పైసీ ఉండదండి, నార్మల్గా ఉంటుంది. బట్ ఖచ్చితంగా ట్రై చేయాలండి. మా హస్బెండ్ ఈ రెసిపీని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తినొచ్చారంట. సో అదేంటో చూద్దాం. చూడంగానే షాక్ అయ్యారు కదా. సో నారింజ అండి. వీటిని ఎక్కువగా కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తినడం తెలుసు నాకు. బట్ ఇలా పికిల్ పెట్టాలని ఆలోచన నిజంగా నాకు ఎప్పుడూ రాలేదు. మా హస్బెండ్ చెప్పే వరకు తెలియదండి. ఇలా ఆరెంజెస్ తీసుకొని వాటిని ఒకసారి క్లీన్ చేసుకొని మనం ఆరబెట్టుకోవాలి. సో అవి డ్రై అయిన తర్వాత పైన ఆ లేయర్ మొత్తం తీసేయాలండి. తొక్కలు అంటాం కదా, సో అవి తీసేయాలి. తీసేసిన తర్వాత లోపల ఉన్న పల్ప్ వరకే తీసుకోవాలి మనం. సో లోపల ఉన్న పల్ప్ వరకే తీసుకోవాలి. బట్ కొంచెం టైం పడుతుంది, కానీ చాలా బాగుందండి పికిల్ అయితే. సో నేను ఫస్ట్ టైం ట్రై చేశాను మా హస్బెండ్ చెప్పిన తర్వాత. ఈ విధంగా లోపల ఉన్న పల్పుల వరకే తీసుకోవాలండి. అంటే లోపల గింజలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఓకే అండి, కొంచెం టైం పడుతుంది. ఇవి తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో లిక్విడ్ కూడా వస్తుంది. సో మొత్తం కలిపి మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. అంటే నాకు మొత్తం కూడా వన్ బౌల్ అయ్యిందండి. ఇది మొత్తం వలిచేటప్పటికి పల్ప్ అనేది. ప్రాసెస్ చూద్దామండి. సో గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ కప్పు పల్ప్ అయిందని చెప్పాను కదండి. సో పావు కప్పు ఆవాలు యాడ్ చేసుకోవాలండి. అంటే చాలామంది ఎక్కువగా వేసుకుంటారు, బట్ అంత బాగుంటుందండి. సో పావు కప్పు ఆవాలు అయితే సరిపోతాయండి. సో వాటిని కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం కలిపేసి వేసేసుకోవచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా పౌడర్ చేసి వెంటనే కలిపేస్తాం కాబట్టి నో ప్రాబ్లం అండి. ఎక్కువ రోజు నిల్వ ఉంచుకోవాలంటే కనుక ఆవాలు అవి సెపరేట్ సెపరేట్గా చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని పౌడర్ చేసుకోవాలండి. సో అదే కడాయిలో మనం వేరుశనగ నూనె తీసుకోవాలండి. అంటే వన్ కప్పు పల్ప్ కదా, సో హాఫ్ కప్పు సరిపోతుంది దానికి, ఆ క్వాంటిటీకి. సో హాఫ్ కప్పు ఆయిల్ తీసుకొని అది వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేయాలి. సో ఇది మొత్తం కూడా కూల్ అవనివ్వాలండి. మనం ఎప్పుడు కూడా వేడి మీద పికిల్ అన్నది కలపకూడదు. ఆయిల్ అన్నది మొత్తం కూడా కూల్ అయిపోవాలి. సో ఇంగువ ఎందుకు వేస్తామంటే పికిల్స్కి, సో ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది ఇష్టపడరు, బట్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి వన్ కప్పు పల్పు తీసుకోండి.
So one cup pulp. Next ఇందులోకి మనం కారం తీసుకోవాలండి. వన్ కప్పు పల్ప్కి వన్ కప్పు కారం అండి. సో కొంచెం పుల్లగా అలా ఉంటుంది కదా, సో అందు గురించి వన్ కప్పు పడుతుంది. సో ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. ఇందులో మనం హాఫ్ కప్పు సాల్ట్ అండి. నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను, బట్ మీ ఇష్టం ఏది ఏది ఉంటే తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. చాలామంది పసుపు వెయ్యరు, బట్ పసుపు అనేది వెయ్యాలి ఖచ్చితంగా. అంటే శాస్త్ర ప్రకారం చెప్పుకున్నా కూడా సో మగవాళ్ళకు పసుపు లేని ఫుడ్ పెట్టకూడదు అంటారు. సో అందు గురించి ఖచ్చితంగా వేస్తామండి. అలానే మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆవాలు అండ్ మెంతుల పౌడర్ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఆ పల్ప్లో మొత్తం కలుపుకోవాలండి. తర్వాత మనం వేడి చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, సో అది కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయం అబ్జర్వ్ చేశారండి, ఇది కార్తీక మాసం స్పెషల్ పికిల్ అనమాట. ఎందుకన్నానంటే ఇందులో మనం వెల్లుల్లిపాయలు వెయ్యం, సో అందు గురించని కార్తీక మాసం స్పెషల్ పికిల్ అన్నాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, అసలు సూపర్ ఉంది. మా హస్బెండ్ కొన్ని కొన్ని వెరైటీస్ నాకు ఇటువంటివన్నీ తనే చెప్తారండి. అంటే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు తిన్న రెసిపీస్ కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి దగ్గర. మెయిన్ మా హస్బెండ్కి బ్రాహ్మిన్స్ ఫ్రెండ్స్ ఎక్కువ అండి. సో వాళ్ళ వంటకాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి తిన్న తర్వాత సో ఆ విధంగా నన్ను ప్రిపేర్ చేయమంటారు. బట్ ఆ రెసిపీ తెలుసుకొని మరీ ప్రిపేర్ చేస్తారండి. సో ఇలాంటి ఎన్నెన్నో వంటలు, చాలా వంటలండి, ఇంకా చాలా చేయాలి కూడా. బట్ టైం లేక చేయడం కుదరట్లేదు. బట్ ఇక నుంచి మాత్రం చేస్తూ ఉంటాను. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే పికిల్ ఎలా ఉంది అని నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పటివరకు నా పికిల్ని వాచ్ చేసినందుకు, అలాగే నేను చెప్పేది విన్నందుకు thank you అండి. Thank you all.